Hi friends, Sugunalu ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ స్వీటీని. హిమాలయాల్లో మంచు కొండల మధ్య దాగి ఉన్న ఒక దేవాలయం ఉంది. ఎప్పుడు మంచుతో కప్పబడి ఉంటుంది. కానీ అక్కడ భగవంతుడు శివుడు స్వయంగా ప్రతిష్ఠించుకున్నారట. ఇది సాధారణ ఆలయం కాదు. భూమిపై ఉన్న పంచకేదారాల్లో ముఖ్యమైనది కేదారనాథ్ ఆలయం. కేదారనాథ్ ఆలయం ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని రుద్రప్రయాగ్ జిల్లాలో సముద్ర మట్టానికి 11,750 అడుగుల ఎత్తులో ఉంది. ఇది మందాకిని నదీ తీరంలో హిమగిరుల మధ్య అద్భుతంగా నిలబడి ఉంది. పురాణాల ప్రకారం పాండవులు కురుక్షేత్ర యుద్ధం అనంతరం తమ పాపాలను శాంతింపజేయడానికి శివుణ్ణి వెతికారు. కానీ శివుడు వారిని పరీక్షించడానికి ఎద్దు రూపంలో దాగి ఉన్నారు. ఆ సమయంలో ఆయన వెన్న భాగం ఇక్కడ వెలసింది. అదే కేదారనాథ్ లింగ రూపం అయింది. ఆలయం రాళ్లతో నిర్మించబడింది. కానీ శతాబ్దాలుగా మంచు తుఫాన్లు, వరదలు వచ్చినా కదలలేదు. 2013లో జరిగిన మహావరదలో ఆలయం ముందు ఉన్న గోడలు కూలిపోయినా గర్భగుడి ఒక్క రాయి కూడా కదలలేదు. దేవుని శక్తి అలా కాపాడిందని భక్తులు నమ్ముతారు. ప్రతి సంవత్సరం 6 నెలల పాటు మాత్రమే ఆలయం తెరుస్తారు. మిగతా 6 నెలలు మంచుతో పూర్తిగా మూసుకుపోతుంది. ఆ సమయంలో కూడా పూజలు కేదార్ పీఠంలో కొనసాగుతాయి. కానీ ఆశ్చర్యం ఏమిటంటే తలుపులు మూసినప్పటికీ గర్భగుడిలో దీపాలు ఆరిపోవు అని స్థానికులు చెబుతారు. కేదారనాథ్ దర్శనం అంటే కేవలం భక్తి కాదు, అది ప్రకృతిలో దైవం ఎలా ఉన్నారో మనకు గుర్తు చేస్తుంది. ఎత్తైన కొండల్లో గాలిగోల, గంటల శబ్దం, హరిహర మహాదేవ్ నినాదం, అవి వినగానే మనలో భక్తి తాండవం చేస్తుంది. ఓం నమః శివాయ.
Thank you friends, bye bye.